హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇవాళ అయితే థర్స్డే థర్స్డే వ్లాగ్. నిన్న మండే వ్లాగ్ పోస్ట్ చేశాను. అలాగే మేము ఇంటి నుంచి బెంగళూరుకి వచ్చింది, అట్లా కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను. ఎవరైనా చూడకుంటే తప్పకుండా చూడండి. ఇంకా మార్నింగ్ లేవగానే అది ఫ్రెష్ కూడా అవ్వలేదు. మా వాడు ఏడుస్తుంటే అట్లా బయటికి ఎత్తుకెళ్దామని కిందికి ఎత్తుకొచ్చాము. మా నాన్న ఆడిస్తున్నాడు వాడిని. అదిగా అక్కడ మా నాన్న వాడిని ఆడిస్తున్నాడు. ఇంకా మా ఆయన బయటకు తీసుకెళ్ళి కాసేపు వాక్ చేపించుకొచ్చారు వానితోనే. అంటే వాడు కాదులేండి, ఇవన్నీ అట్లా బయట తిప్పి తీసుకొచ్చారు. ఇంక నేను మా అమ్మ అంతా ఇల్లు కింద హాల్ కూడా క్లీన్ చేసేసింది. ఎంత మెస్సీగా ఉండిందో కదా, మీకు చూపించాను. ఇక్కడంతా ఇదంతా సత్తింది. ఇంక ఇది బీన్ బ్యాగ్ ఇంక ఇంతే. ఇంక ఈ బట్టలు వాష్ చేయాల్సినవి ఉన్నాయి. చెప్పాను కదా, ఈ వాష్ టవల్స్. ఇంకా వీళ్ళు మా ఆయన మా తమ్ముడు యూజ్ చేసిన టవల్స్ ఇవన్నీ కూడా వాష్ చేయలేదు. వీరు వీళ్ళు ఎప్పటి నుంచి వాష్ చేయకుండా పెట్టారో ఇంకా అవన్నీ వాళ్ళు పెట్టుకోవాలి. కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నాం, డీప్ క్లీనింగ్. చాలా ప్రశాంతంగా ఉందబ్బా. ఇంక ఇప్పుడు పూజ చేయాలి స్నానం చేసి. ఇంక ఈ పార్ట్ కూడా క్లీన్ చేసింది, బట్ ఈ బట్టలు ఉన్నాయి, ఇంక వాష్ చేసేస్తే అయిపోతుంది. ఎక్కడ పడితే అక్కడ బట్టలు, ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు. నిన్న మొన్నటి నుంచి వాష్ చేస్తూనే ఉన్నాము, అయినా కూడా ఉన్నాయి. ఇంకా దాని నిండా ఉన్నాయి, దీనిలో ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, వాష్ చేసుకోవాలి. ఇంకా కింద అయిపోయింది, ఈ స్టెప్స్ పైన ఉంది. ఈరోజు అదైనా క్లీన్ చేద్దామంటుంది అమ్మ, చూడాలి. ఇంకా కింద నేనేం హెల్ప్ చేయలేదు, నిన్న అమ్మే చేసేసింది. ఇంక ఇట్లే ఉంటే కష్టం అనేసి. కింద అంటే అసలు నడుస్తుంటే మట్టి అంటుకుంటుంది కాలికి, అంత గలీజ్గా ఉంది. నేను అలసిపోయినా, ఇంకొక వన్ డే తర్వాత చేసుకుందామంటే అమ్మకి నచ్చక ఇంకా చేసేసింది. ఎంత దరిద్రంగా ఉందో అసలు. ఆహా, ఆడవాళ్ళు ఐదు నెలలు ఇంట్లో లేకపోతే ఇట్లా అయిపోతుందా ఇల్లు అనిపించింది నాకు. అంటే వీళ్ళు క్లీన్ చేసుకుంటూనే ఉన్నారంట, కానీ వాటర్ వేసి కడగరు కదా, జస్ట్ మాప్ పెట్టుకుంటారు కదా, అందుకనేసి అంత నీట్గా లేకుండే. ఇంకా విండోస్ అంతా కూడా కడిగేసింది నిన్న కింద, ఇంక ఇవాళ పైన కడిగేయాలి. పాపం వాడిని ఎక్కడ పడుకోబెడదామన్నా నాకు భయం అవుతుంది, ఎక్కడ చూసినా దుమ్ము దుమ్ము ఉంది. ఇంకా పైనవి ఇంకా అంతా క్లీన్ చేసి ఇవాళ ఆ బ్లాంకెట్స్ బెడ్షీట్స్ కూడా వాష్ చేసుకోవాలి. ఇక్కడేమో ఫుల్ వాన. కాఫీ తాగుతున్నాము. యువాన్ష్నేమో ఉయ్యాల్లో వేసినాము, వాడు నిద్రపోతాడేమో అనుకున్నాం ఏడుస్తుంటే, వాడేమో ఎగిరెగిరి ఆడుతున్నాడు దానిలో. మేము స్నానం ఇంకా ట్రెడిషనల్ వేలో చేపిస్తాము, ఊళ్ళలో చేపిస్తారు కదా మీద పడుకోబెట్టుకుని, అట్లనే మా అమ్మ నీళ్ళు పెడతా ఉంది. ఇక నేను మా బాబాయ్ అయితే రెడీ రెడీ వీడు స్నానానికి రెడీ రెడీ.
సిరప్ వేసాను, సిరప్ వేసింది కదా మా అమ్మ. ఫస్ట్ ఈ బెడ్రూమ్ సైడ్ అయితే స్టార్ట్ చేసినాము. కబోర్డ్స్ అంతా అయిపోయినాయి, వాటర్ కొట్టి చల్లేసినాం. ఎంత దుమ్ము వస్తుందో. ఇంకా ఇటు సైడ్ కాట్ ఉంది కదా, ఇటు సైడ్ ఫస్ట్ అటు సైడ్ అంతా కడిగేసిన తర్వాత ఇటు సైడ్ కడుగుదామని బట్టలన్నీ ఇట్లా పెట్టేసి దానిపైన బ్లాంకెట్ వేసి ఈ పక్కన అయితే కడిగేసుకుంటున్నాము. అట్లా వాటర్ చల్లేస్తుంది మా అమ్మ. సాకెట్స్ ఉన్నాయి, భయం అవుతుంది కరెంట్ ఆడుంటుందో దానిలో అనేసి. ఇంక ఈ పక్కన డోరు ఇదంతా కూడా అయిపోయింది. ఇంక ఇటు సైడ్ ఉంది, ఇంక ఇటు సైడ్ కడగలుగుతామో లేదో, కాటు ఉంది, మేము జరపలేమనుకుంటాను. ఇట్లా వెట్ వెట్ వైపు పెట్టుకుంటాము. చూడండి ఎట్లుందో రూమ్ అసలు. ఈ బుక్ కోసం అయితే ఎంత వెతికానో, అందరికి కాల్ చేసి కూడా అడిగినా ఇక్కడ పెట్టేసినా ఇళ్ళల్లో అనేసి. ఇదేమో లోపల కబోర్డ్లో పైన ఉండింది. ఇంత మెస్సీగా ఉంది, ప్రశాంతంగా అనిపిస్తుంది ఇల్లు అంతా వాటర్ పెట్టి కడిగితే ఇట్లా. అందులోనూ మా బాబు ఉన్నాడు కదా, వాడి కోసం ఇంకొంచెం ఎక్స్ట్రా కేర్ అనమాట. లేకపోతే ఇంత పైన నుంచి కడగకపోతుండే, కింద మాత్రం వాటర్ వేసి కడుక్కుంటుండే ఫ్లోర్. బట్ వాడికి డస్ట్ ఎలర్జీ అవుతుంది అనేసి ఇంకా పైన నుంచి కడిగేసుకుంటున్నాము. ఎన్ని బట్టలు ఉన్నాయో అసలు చూడండి, కాట్ పైన అంతా ఉన్నాయి. ఇంక ఇక్కడ ఉన్నాయి, ఇంకా సర్దుతున్నాము. సూట్ కేసులు నిండా ఉన్నాయి. ఇదంతా ఏమో కానీ ఈ కబోర్డ్ సర్దినప్పుడు ఈ బట్టలు ఫోల్డ్ చేసి మళ్ళీ సర్దడం పెద్ద హెడ్ఏక్. అన్నీ ఇట్లా ఫోల్డ్ చేసి ఇస్తుంది, నేనేమో కబోర్డ్స్లోకి సర్దుతున్నాను. స్నానం కూడా చేసేసాను. మాకు ఇది సర్దడానికి అసలు ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇటు సైడ్ మొత్తం ఉంది, అమ్మ కడుగుతా అన్నది కానీ ఇంకా వాడికి స్నానం చెప్పాలి, నేను స్నానం చేసి పూజ చేయాలి అనేసి ఇంకా అక్కడికి స్టాప్ చేసేసాము. పైన సూట్ కేసులు అట్లా పెట్టాము. వైట్ టీ షర్ట్స్ ఉంటాయి కదా, అవి ఓవర్ సైజ్వి బాగా సెట్ అయిపోయాయి పెద్ద సూట్ కేసుకి. అట్లా టూ వేసాము. డ్రెస్ సరిపోతుంది అనుకున్నాను కానీ అవ్వలేదు, ఎవరైనా ఉంటే యూజ్ అవుతుంది కదా. క్లాత్ అట్లా ఫోల్డ్ చేయకుండా ఇట్లా టీ షర్ట్స్ దానికి పెట్టేస్తే సరిపోతుంది. ఇగో నీట్గా సరిపోయినాయి. డబుల్ ఎక్స్ఎల్ టీ షర్ట్స్, చిన్న సూట్ కేసు ఉంటుంది కదా వాటిలకి. ఇంకా పెద్దదానికైతే ఒకటి సరిపోలేదు, టూ వేసాము. ఒకటి సైడ్ ఏమో డ్రెస్, ఇంకొక సైడ్ ఏమో టీ షర్ట్. ఇంకా ఇటు సైడ్ అంతా ఉంది. ఇంకా కాట్ కూడా కొంచెం సర్దుకోవాలి, బట్ టాయ్స్ బ్లాంకెట్స్ అన్నీ ఉన్నాయి దానిపైన. ఇంకా అది ఫస్ట్ ఈ రూమ్లో అయితే బట్టలు సర్దడం అయిపోయింది, అదొక పెద్ద పని తగ్గిపోయింది అనుకోవచ్చు. ఇంకా అటు సైడ్ ఇంకా డబ్బలు ఉన్నాయి. రేపు ఇంకా ఆ రూము ఇంక మిగిలిన రూమే సరిపోతుంది అనుకుంటా. ఇప్పుడైతే పూజ చేయాలి, చాలా డేస్ అయిపోయింది నేను పూజ చేసి. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. అప్పుడు ఇక్కడంతా పెయింట్ వేసాను, మీరు లాస్ట్ వ్లాగ్లో కిచెన్ డీప్ క్లీనింగ్ వ్లాగ్లో చూసుంటారు. ఇదంతా పెయింట్ వేసాను, బట్ మళ్ళీ పైన అంతా బ్లాక్ అయిపోయింది, అది ఏం చేయలేమంట. ఇప్పుడైతే ఇవంతా క్లీన్ చేసుకుంటాను. ఇవి కూడా కడగాలి. ఫస్ట్ ఇది ఫోటో ఫ్రేమ్స్ అంతా క్లీన్ చేసుకుని దేవుడి తర్వాత ఇవి కడిగేసుకుంటాను.
ఇంకేదంటే వాటర్ పోసి కడిగేసాను కాబట్టి జస్ట్ ఫొటోస్ మాత్రం క్లీన్ చేసుకుంటా. ఈ వైప్స్ చాలా యూజ్ అవుతాయి. నేను గ్యాస్ కడుక్కోవడానికి, అదే క్లీన్ చేసుకుంటూ ఉంటాను కిచెన్లో కుక్ చేసుకున్నప్పుడు, అప్పుడు ఇట్లా ఫోటో ఫ్రేమ్స్ తుడుచుకోవడానికి ఈ వైప్స్ యూజ్ చేస్తాను. చాలా బాగుంటాయి, రీయూజబుల్. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మెథడ్లో పూజ చేసుకుంటారు. నేను ఇలాగా అప్పట్లో వీక్లీ క్లీన్ చేసుకుంటుండే ఫోటో ఫ్రేమ్స్ నేను. కానీ ఒక ఛానల్ కొన్ని వీడియోస్ చూసాను అనమాట, వీక్లీ తుడవద్దని. సో అప్పటి నుంచి వీక్లీ వీక్లీ తుడవడం మానేసిన. కానీ ఈ మధ్య మళ్ళీ నండూరి గారి వీడియోస్ ఫాలో అవుతున్నాను అనమాట. దేవుడి గది చాలా క్లీన్గా ఉండాలి అనేసి, అంటే దేవుడి గది క్లీన్గా ఉండాలి అంటే ఇంకా ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉండాలి కదా. సో ఇంక ఇప్పటి నుంచి మళ్ళీ వీక్లీని స్టార్ట్ చేయాలి, వీక్లీ క్లీన్ చేసుకోవడము. నేనేంటంటే కొన్ని కొన్ని వాటిలో చాలా పర్టికులర్గా ఉంటాను, అందరూ అంటారు అట్లా కూడా, కానీ ఏమో కొన్ని కొన్ని చాలా చాలా పర్టికులర్గా ఉంటాను అని చాలామందికి నచ్చదు. కానీ నేను నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు కదా, అందుకనేసి ఇంకా నాకు నచ్చినట్టు చేస్తాను, ఎవరైనా ఏమన్నా అనుకోండి అనేసి. ఇంకా అప్పట్లో కొంతమంది ఇట్లా మెసేజ్ చేశారు, కమెంట్స్ చేశారు, పూజ చేస్తున్నారు మీరు ఇంకా చేయకూడదు సెవెన్ Months దాటిన తర్వాత అని. సరే ఇంకప్పుడు ఎయిట్ మంత్స్లో అనుకుంటా చెప్పారు. అప్పుడు కూడా అప్పుడప్పుడు పూజ చేసుకున్నానులే, కానీ అక్కడ కంప్లీట్గా చేయలేదన్నమాట. అమ్మ అట్లా ఎవరైనా దీపం వెలిగిస్తే పూజ చేసి జస్ట్ దండం పెట్టుకునేదాన్ని. ఇంకా దాని తర్వాత పూజ మళ్ళీ ఇంకా ఎప్పుడు నామకరణం అప్పుడు గుడిలోకి వెళ్ళాం కదా, అప్పుడు చేసుకున్నాను. తర్వాత అమ్మ వాళ్ళ ఇంట్లో అప్పుడప్పుడు చేసిన, ఎందుకంటే సాటిస్ఫాక్షన్ లేదు నాకు, అంటే ఏమో నాకు అక్కడ చే అంత ఇది అనిపించలేదు. ఇక్కడ అలవాటు అయిపోయింది. అంతకుముందు నేను అంత పూజలు చేసేదాన్ని ఏం కాదులే, కానీ పెళ్ళికి ముందట తర్వాత బాగా అలవాటు అయిపోయింది. అది కూడా ఇక్కడ పూజ చేయడం అలవాటు అయిపోవడంతో ఇక్కడ చేసుకుంటానే ఏదో ఒక ఫీలింగ్ అనమాట. నాకు పూజ చేయకపోవడం వల్ల కూడా నేను కొంచెం లోలో ఉన్నప్పుడు పూజ చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అవన్నీ ఇది గంధము, దీంతో బొట్లు పెట్టుకుంటాను నేను. ఫస్ట్ ఏమో ఇట్లా పెట్టేసి సింధూరం దానిపైన కుంకుమ బొట్లు పెట్టుకుంటా.
దీనికంటే గంధం పొడి వస్తుంది కదా, అది మంచి ఉంటుంది. ఇదేంటంటే ఆరిపోతుంది తొందరగా, త్వర త్వరగా బొట్లు పెట్టేసుకోవాలి. ఒక ఫోటోకి గంధం పెట్టే లోపలే ఫస్ట్ పెట్టిందేమో ఆరిపోతుంది చూడండి, అప్పుడే ఆరిపోయినాయి. బొట్లు పెట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు పూలు అయితే పెట్టేసుకుంటున్నా. ఇవి పొద్దున్న తెప్పించుకున్నాను. పొద్దున్నే పూజ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. అసలు పూజ చేయడానికి ఇంట్లో కూడా ఏంటంటే వాటితో అసలు కుదిరేది కాదు, ఇంకా అట్లనే ఉండలేము కదా, అందుకనేసి. మా చిటికన్నమ్మ చూడవా వీడియో, కాయ చెప్పవా నువ్వు? చెప్పమ్మా కన్నా, వంశ కన్నా చెప్పరా, హాయ్ చెప్పు నాన్న.
ఏ కన్నా. ఇదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching. Bye మరి.